రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, రైతుల ఐక్యత.
ప్రభుత్వం నష్టపరిహారాన్ని వెంటనే. కొనకంటి రైతుల ఐక్యత, కొనకంటి రైతుల ఐక్యత, కొనకంటి రైతుల ఐక్యత, కొనకంటి రైతుల ఐక్యత, కొనకంటి రైతుల.
వెళ్తాం అక్కడ తింటాడు, పోయి తింటాడు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే. రైతుల ఐక్యత, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే.
ఇటు చూడకు, పని చేస్తున్నట్టు చేసుకో, ఇటు చూడకు.
సురేష్, సురేష్.
పోయి సారు మాకు పైసలు వస్తాయని ఆశపడుతున్నాము. లగ్గాలు చేసుకుండ్రి, భూములు వస్తాయని భూములు తీసుకున్నారు. ఇవన్నీ వస్తాయా ఉన్నాయి. మా పరిస్థితి ఏంటి? మీరు ఏం చెప్తలేరు. ఇంతవరకు దాకా ఈ మూడోసారి నాలుగోసారి కమ్మల కోట మాది.
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆ? మా ఇది ఆరుగురు అన్నదమ్ముంది, ఆరు బిగాల భూమి పోయింది, ఒక్క రూపాయి రాలేదు. ఆ? ఆడపిల్లల పెళ్లి చేసినాము, వరకట్నాల గురించి అలాగ తిప్పలు అవుతున్నది, ఇబ్బంది అవుతున్నది, మాకు బాకీలతోటి మేడదాకా వస్తున్నది. మరి వస్తాయా రావా? మరి ఆ? ఎన్ని సంవత్సరాలు చెప్పుడు ఇట్లా, ఎన్నేళ్ళు చెప్పుడు, మేము ఎంతకని ఏగియాలి ఇది? ఆ? ఆడపిల్లల పెళ్లి చేసినాం, బాకీలన్నీ మీద ఉన్నాయి, ఇవి వస్తాయి వస్తాయి వస్తాయి. ఉన్నోళ్ళు అందరు లేపుకున్నారు, పెండ్లులకు కట్టుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, భూములు కట్టుకున్నారు. లేనోళ్ళకు మాత్రం ఒక్క రూపాయి రాలేదు. ఇట్లనే చెప్తున్నాడు, ఇట్లనే చెప్తున్నారు. ఊరు దొరనే నమ్మినాము, ఊరు దొరని ఊరు లేడలు రని నమ్మినాం, కానీ మాకు ఇట్లా మోసం అవుతుందని తెలియదు. ఆ? మరి ఎన్ని సంవత్సరాలు ఎన్నేళ్ళు లేగిచ్చుడు? మరి ఏమైనా డబ్బా తెచ్చుకొని తాగుడా, బతుకుడా, సచ్చుడా? ఆ? ఎన్నేళ్ళు ఉండాలా ఇట్లా? మూడేళ్ళాయా, నాలుగేళ్ళాయా, ఐదేళ్ళాయా? ఆ? అయినైన వాళ్ళందరూ తెచ్చుకున్నారు, కానోళ్ళందరినీ పక్కకేసిండ్రు. మరి ఆ మాకు కూడా మంచికింత ఏదన్నా ఇస్తే చచ్చిపోతాం, ఉన్న బాకీలు కట్టుకొని ఉన్న భూముల పైసలు అలా తీసుకొని ఇంతే, ఇక ఇంతకన్నా ఏమి లేదు. ఆ? మరి ఎన్ని ఏండ్లు పిల్లలు ఉన్న మరి ఇది ఏంది, ఏం కథ? మరి ఓళ్ళు వీళ్ళకు ఓళ్ళు లేరు కదా అన్నమాట. నాకు కొడుకులు లేరు, బిడల పెండ్లు చేసిన వరకట్నం గురించి ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఆయా పైసలు వస్తాయి పైసలు వస్తాయని బిగడు భూమి పైసలు రావాలి నాకు.